అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ప్రకటించడం పట్ల చందుర్తిలో కాంగ్రెస్ నాయకులు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి మాట్లాడుతూ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ సభలో రేవంత్ రెడ్డి చెప్పిన మాట అమలు చేశారని, భారత జోడో యాత్రలో రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం కులాల వారీగా సర్వే చేపించి రాష్ట్రంలో బీసీలు ఎంత శాతం ఉన్నారో చెప్పడం జరిగిందని అన్నారు. అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రికి అలాగే మంత్రివర్గానికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, దారం Ramachandram, Dharmapuri Srinivas, Ravinder Reddy, Dasu, A M C vice chairman Bojja Mallesham, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
బీసీల వాటెంతో తేల్చాల్సింది అని ఎప్పుడైతే కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ ప్రకటించి అప్పుడు ఏదైతే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పేరిట ఈ యొక్క కులాలన్నింటినీ కూడా ఖచ్చితంగా కులాల లెక్క తేలాల్సిందే, బీసీల వాటెంత, ఎస్సీల వాటెంత, వీటన్నింటినీ కూడా ఎవరి వాటా వారికి తేల్చాల్సిందే అని రాహుల్ గాంధీ గారి నిర్ణయం మేరకు ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో నిన్నటి రోజున బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ని ప్రకటించడం పట్ల మేమందరం కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఆ యొక్క బీసీ బిల్లు ఆమోదం పొందడంలో ఆమోదం పొందిన తర్వాత మా యొక్క ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి ఆ బీసీ బిల్లుపై మాట్లాడే అవకాశాన్ని కల్పించినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, అదేవిధంగా స్పీకర్ గారికి కూడా మా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, కృతజ్ఞత తెలియజేస్తూ, ఆ యొక్క ఏదైతే బీసీ బిల్లుపై సుదీర్ఘంగా పదిహేడు నిమిషాల పాటు పెద్దలు ఆదిశీనన్న గారు ఆ యొక్క బీసీ బిల్లుపై వివరించి బీసీ బిల్లు ఆమోదం తెలిపినందుకు మేమందరం కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా బీసీ శాఖ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డికి గారికి, అదేవిధంగా మంత్రివర్గం అందరికీ కూడా మా చందుర్తి పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ బిల్లును ఈ యొక్క ఏదైతే శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి బిల్లును అదేవిధంగా కేంద్రంలో కూడా ఖచ్చితంగా ఈ యొక్క బిల్లును ఆమోదం పొంది అందరి పక్షాన బీసీల పక్షాన ఉండాలని తెలియజేస్తూ ఈ
డెబ్బై శాతం పైగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ వర్గాలు ఉన్నాయి. మరి వారి సంఖ్యకు అనుకూలంగా జిస్కా సంఖ్య భారీ ఉస్కా ఉత్ని భాగ్యదారి అంటే మేమెంతో మాకంత వాటా రావాలన్నటువంటి నినాదంతో మరి బీసీలకు ముఖ్యంగా వారికి రాజకీయ, ఉపాధి, విద్యా రంగాలలో మరి వారి సంఖ్యకు అనుగుణంగా ప్రత్యేకంగా రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని సంకల్పించినప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు కామారెడ్డిలో నిర్వహించినటువంటి బీసీ డిక్లరేషన్లో మరి వారికి ఇప్పుడున్నటువంటి ఇరవై తొమ్మిది శాతం కాకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మరి అమలు చేస్తామని ప్రకటించడం, ఆ ప్రకటనకు అనుగుణంగా నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మరి పెద్దలు బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా మరి బిల్లును ప్రవేశపెట్టడం, ఆ బిల్లు కూడా ఆమోదింపబడడం, ఆ బిల్లు ఈరోజు విధానసభకు పోయి పెద్దల సభలో కూడా ఆమోదించబడుతుంది.
రెడ్డి సభలో ఏదైతే ఏఐసిసి అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు అధికారంలోకి రాగానే బీసీ కులగణన చేపట్టి మరి బీసీలందరికీ మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి చెప్పినటువంటి మాట నిన్నటి రోజున మరి అది నిజమైంది. నిన్న బీసీ బిల్లును ప్రవేశపెట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని చాటుకుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరి బీసీలందరికీ కూడా మరి ఈ మనకి ఇట్లా చక్కటి అవకాశం మరి రిజర్వేషన్లలో ఆర్థిక రాజకీయ పరంగా కావచ్చు, మరి ఇంకా అన్ని విధాలుగా కూడా మరి బీసీలు ముందుకు సాగే విధంగా మరి మనకు బీసీ బిల్లు ప్రవేశపెట్టడం చాలా సంతోషకరం. ఆ బీసీ బిల్లు ప్రవేశపెట్టినందుకు మరి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు మరి బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా అదేవిధంగా మరి మంత్రిమండలి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.